CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ప్రధాని మోడీతో కాసేపట్లో భేటీ అవుతారు. సాయంత్రం 4:30కు అపాయింట్మెంట్ ఉంది. ఇప్పటికే ఇద్దరు ఢిల్లీకి చేరుకున్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యాక తొలిసారిగా పీఎంను కలుస్తూ ఉండడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ భేటీ సందర్భంగా రాష్ట్ర ఆర్థిక అవసరాలను విన్నవిస్తారు. ప్రాజెక్టులు, నిధుల మంజూరు తదితర అంశాలను పీఎం దృష్టికి తీసుకొస్తారు. రీజనల్ రింగ్ రోడ్డు, ఇతర ప్రాజెక్టుల గురించి కేంద్రం నుంచి రావాల్సిన నిధులపై సీఎం, డిప్యూటీ సీఎం చర్చిస్తారని తెలుస్తోంది. పీఎం మోడీతో భేటీ తర్వాత అధిష్టానం పెద్దలను కూడా కలుస్తారు. లోక్సభ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం, నామినేటెడ్ పోస్టుల భర్తీ తదితర అంశాలపై చర్చించే అవకాశం ఉంది. మరి కాసేపట్లో ప్రధాని మోడీతో Telangana CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka సమావేశం కాబోతున్నారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజును అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రాజు, ఎంతసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రధాని మోడీతో కలవబోతున్నారు? ఈ రోజు ఎజెండా ఏంటి?
ఎస్ దేవి, ప్రస్తుతం మనము ఉన్నటువంటిది ప్రధానమంత్రి నివాసం, లోక్ కళ్యాణ్ మార్గ్లో ప్రధానమంత్రి నివాసం ఉంటారు. సో ఇక్కడే ఏదైతే అధికారిక సమావేశాలన్నీ కూడా ఇక్కడ నుంచే నిర్వహిస్తారు. సో ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే మన ముందు నుంచే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాన్వాయ్ వెళ్ళింది. సో ఇప్పుడు పిఎం నివాసంలోకి ఎంటర్ అవుతుంది, మనకు కనిపిస్తూనే ఉంది. సో పిఎం నివాసంలోకి మనకు విజువల్స్ ఎంటర్ అవుతున్నాయి. సో వెహికల్స్ అన్ని కూడా లోపలికి వెళ్తున్నాయి. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఉన్నారు. అదే కార్లో, ఇద్దరు ఒకే కార్లో ఉన్నారు. సో ఓవరాల్ గా చూస్తుంటే కూడా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాక అంటే ఖచ్చితంగా కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఏదైతే నిధులు కావచ్చు, కేంద్ర సహకారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనకు ఎదురుగా కనిపిస్తుంది మొత్తం కూడా ముఖ్యమంత్రి కాన్వాయ్, ముఖ్యమంత్రి కారు మాత్రమే లోపలికి వెళ్ళింది. మిగతా కార్స్ అన్ని కూడా ఏదైతే కార్లు బయటే ఉంటాయి. సో అవి ఇప్పుడు బయటకు వెళ్తున్నాయి. సో దీనికి అనుగుణంగానే రాష్ట్రంలో చాలా అంశాలు అంటే ఇప్పటికే ప్రత్యేకంగా అటు అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేశారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన. సో దానికి సంబంధించినటువంటి విషయాలను కేంద్ర ప్రభుత్వానికి చేరవేయడం, కేంద్రం నుంచి రాష్ట్రానికి కావాల్సినటువంటి సహకారం అనేది కావాలి. ప్రత్యేకంగా 15వ ఆర్థిక సంఘం సిఫార్సు చేసినటువంటి అంశాలు కావచ్చు, రాష్ట్రంలో హైవేల నిర్మాణం కావచ్చు, మరోపక్క ఏదైతే ఇప్పటి వరకు కేంద్రం నుంచి అమలవుతున్నటువంటి కొన్ని పథకాలు, అంటే గతంలో అటు ముఖ్యమంత్రిగా కేసీఆర్ కలవలేదు, దాంతో చాలా ఇబ్బందులు తలెత్తాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సరైనటువంటి సయోధ్య లేదు అనేది ఇప్పుడు కాంగ్రెస్ చెప్తున్నటువంటి అంశం. సో దానికి అనుగుణంగానే ఇప్పుడు జరిగేటటువంటి సమావేశంలో మొత్తం 20 అంశాలపైన ప్రధానమంత్రికి ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇద్దరు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారని తెలుస్తుంది. రాష్ట్రం ఇప్పటికే అంటే గత 10 ఏళ్ల కాలంలో తెలంగాణ ఏర్పాటైన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దారుణంగా తయారైంది, అప్పుల రాష్ట్రంగా మారింది. సో ఖచ్చితంగా ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వ సహకారం అనేది కావాలి. కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు, విభజన సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడంతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులకు సైతం జాతీయ హోదా ఇవ్వాలని చెప్పి అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మరోవైపు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కలు కోరబోతున్నారు. దానికి సంబంధించినటువంటి సమావేశం మరికొద్ది సేపట్లో ప్రారంభం కానుంది. ప్రస్తుతం అయితే పీఎం నివాసంలోకి అటు ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి వెహికల్స్ ఇవన్నీ కూడా లోపలికి వెళ్లిపోయాయి. 4:30 గంటలకు ఈ సమావేశం ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో సమావేశం తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని ఏ ఏ అంశాల్లో ఆర్థిక సహకారం అడిగారు అనే విషయాన్ని స్పష్టం చేయబోతున్నారు. వాస్తవానికి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాక ప్రతి ఒక్కరు కూడా కేంద్ర సహకారం కోరుకుంటారు. అయితే రాజకీయంగా పార్టీలు వేరైనప్పటికీ కూడా ప్రజల కోసం ప్రభుత్వాలకు సహకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కలు కూడా అదే ప్రోటోకాల్ ప్రకారం ప్రస్తుతం కోరుతున్నారు. సో దానికి అనుగుణంగానే ప్రస్తుతం అయితే వాహనాలని లోపలికి వెళ్ళాయి. మరికొద్ది సేపట్లో నేరుగా ప్రధానమంత్రితో అటు రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క రాష్ట్ర ఆర్థిక అంశాలపైన ప్రత్యేకంగా సమావేశం కాబోతున్నారు. రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పథకాల్లో అంటే కేంద్ర వాటాకు సంబంధించి కావచ్చు, గతంలో ఏ విధంగానైతే రాష్ట్రం నుంచి కేంద్ర వాటా కింద చెల్లింపు అవుతున్నటువంటి పనుల్లో రాష్ట్రానికి రావాల్సింది ఎంత, ఎస్జిటి కావచ్చు, సిజిటి కావచ్చు, వీటన్నిటికి సంబంధించినటువంటి అంశాలపైన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి రిప్రజెంటేషన్ను ప్రధానమంత్రి మోడీకి ఇవ్వబోతున్నారు. దాంతోపాటు కుదిరితే అంటే ఈ సమావేశం అనంతరం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో కూడా భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత ఈరోజు రాత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఇద్దరు ఢిల్లీలోనే ఉంటారు. కొన్ని పార్టీకి సంబంధించినటువంటి అంశాల్లో ప్రత్యేకంగా పార్టీలో ఉన్నటువంటి అగ్రనేతలతో సమావేశమై రాష్ట్ర పార్టీకి సంబంధించినటువంటి పలు కీలక అంశాలపై చర్చ జరిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. దేవి,
అంటే ఈ కేవలం ఈ రోజు ఢిల్లీ పెద్దలు నిర్మలా సీతారామన్ కావచ్చు, అలాగే మిగతా మినిస్టర్స్ని కలవడానికి ఆల్మోస్ట్ అపాయింట్మెంట్స్ అన్ని ఖరారైనట్టేనా? రేపు షెడ్యూల్ ఏ విధంగా ఉండబోతుంది? అసలు లోక్సభ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ అధిష్టానంతో కూడా మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది.
ఇప్పటి వరకు ఎస్ దేవి, ఇప్పటి వరకు మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ప్రధానమంత్రితో మాత్రమే అపాయింట్మెంట్ ఫిక్స్ అయింది. అయితే కొన్ని సందర్భాల్లో ఆర్థిక మంత్రికి ఈ సంబంధించినటువంటి అంశాలన్నిటిపైన కూడా ఆర్థిక మంత్రితో కలవమని పీఎం కూడా సజెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తాయి. సో దానికి అనుగుణంగా మరి పీఎం ఎటువంటి విధంగా స్పందిస్తారు, తను ఇచ్చేటటువంటి భరోసా అంటే రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి నిధుల విషయంలో ప్రధానమంత్రిగా పీఎం ఏం చెప్తారనేది కూడా చాలా కీలకం. సో ఆ తర్వాత తదుపరి అంటే నెక్స్ట్ ఏ విధంగా ఉండబోతుంది ఢిల్లీ పర్యటనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలు ఏం చేయబోతున్నారు అనేది స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ప్రధానమంత్రి మోడీతో రేవంత్ రెడ్డి భేటీ అయినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడే లోపలికి వెళ్లారు. సో వెళ్తూనే పిఎంఓ నుంచి ఉన్నటువంటి అపాయింట్మెంట్ ప్రకారం ముందుగా ఎవరు కూడా లేరు. సో దానికి అనుగుణంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలు ఇద్దరు కూడా పీఎంతో భేటీ అయ్యారు. సో రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్థిక అంశాలపైన రాష్ట్రం నుంచి ఇవ్వాల్సినటువంటి నివేదిక, ప్రత్యేకంగా విజ్ఞాపన పత్రం కూడా అటు ప్రధానమంత్రికి ఇవ్వడం, దానికి సంబంధించినటువంటి అంశాల్లో అన్ని రకాలుగా రాష్ట్రానికి సహకారం అందించేలా ముఖ్యమంత్రి మరోవైపు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇద్దరు కూడా ప్రధానమంత్రిని కోరే అవకాశం కనిపిస్తుంది. దేవి,
అంటే రాజు, నీటిపారుదల శాఖ మంత్రిని, జలవనరుల శాఖ మంత్రిని ఏమైనా కలిసే అవకాశం ఉంటుందా? ఎందుకోసమంటే మేడిగడ్డ కుంగుబాటు కావచ్చు, దాని మీద కేంద్ర పరిశీలన బృందం రావడం కావచ్చు, ఓవరాల్ ఎపిసోడ్ ను చూసుకుంటే కనుక ఏమైనా అపాయింట్మెంట్ ఖరారయ్యే అవకాశం ఉందా ఇవాళ రేపట్లో?
ఎస్, ఇప్పుడున్నటువంటి స్కెడ్యూల్ ప్రకారం వాస్తవానికి రాష్ట్రానికి సంబంధించినటువంటి పలు అంశాలపైన ముఖ్యమంత్రులు ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులను కలుస్తూనే ఉంటారు. కానీ ఇప్పుడున్నటువంటి స్కెడ్యూల్ ప్రకారం మాత్రం ప్రధానమంత్రితో మాత్రమే అపాయింట్మెంట్ ఫిక్స్ అయింది. అంటే మిగతా మంత్రులను అపాయింట్మెంట్ అడిగినట్లుగా కూడా ఇంకా పూర్తిగా సమాచారం లేదు. సో దానికి అనుగుణంగా ముందు ప్రధానమంత్రి నుంచి ఏ విధంగానైతే అంటే ముందు ప్రధానమంత్రిని కలిసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అంశాలపైన ఒక నివేదికనిచ్చిన తర్వాత ప్రధానమంత్రి వాటన్నిటిని ఆయా శాఖల మంత్రులకు ఎండార్స్ చేస్తారు. సో అప్పుడు ఆ ఫైల్ అంతా కూడా మంత్రుల దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి దానికి ఫాలో అప్ ఉంటుంది. సో దానికి అనుగుణంగా అవసరమైతే ముఖ్యమంత్రి లేదంటే డిప్యూటీ సీఎం, మరోవైపు ఇతర శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు వెళ్ళి ఆయా కేంద్ర మంత్రులను కలవడం అనేది పరిపాటి. సో దానికి అనుగుణంగానే ఈసారి కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ప్రధానమంత్రితో ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎంల సమావేశం కొనసాగుతుంది.
All right, thanks for the live updates Raju.
Devi.